ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు, శ్రవణ్ రావు ప్రస్తుతం అమెరికాలోనే ఉన్నారు. వారు ఇద్దరిని భారత్కు రప్పించేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. ఇందుకోసం కరుడుగట్టిన నేరస్తుల అప్పగింత అస్త్రం ప్రయోగించనున్నట్లు సమాచారం. నేరస్తులను అప్పగించే విషయంలో భారత్ అమెరికా మధ్య ఒప్పందం చేసుకోనున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో సిఐడి కేంద్రానికి నివేదిక పంపింది. విదేశీ వ్యవహారాల శాఖ అమెరికాకు నివేదిక పంపనుంది. ప్రభాకర్ ఇప్పటికే అమెరికాలో గ్రీన్ కార్డ్ పొందారు. వీసా గడువు ముగిసిన శ్రవణ్ రావు ఇంకా అమెరికాలోనే ఉన్నారు. ఈ అంశంపై తెలంగాణ వ్యాప్తంగా సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇక ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి, ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసులో ముద్దాయిలుగా ఉన్నటువంటి ప్రభాకర్ రావు అలాగే శ్రవణ్ రావులను కూడా తీసుకొచ్చేందుకైతే ఆ ప్రభుత్వం అయితే కసరత్తులు చేసినట్లు తెలుస్తుంది. దీని గురించి మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి?
తెలంగాణ రాష్ట్రంలో గత సంవత్సరం క్రితం నుంచి హాట్ టాపిక్ గా కొనసాగుతుంది ఫోన్ ట్యాపింగ్. ఎస్బీఐ మాజీ చీఫ్ ప్రభాకర్ రావు అలాగే శ్రావణ్ కూడా ప్రస్తుతం అమెరికాలో ఉన్నారు. వీరిద్దరు కూడా మామూలుగా గతంలో వీళ్ళు కేసులు కాక ముందు అమెరికాకు వచ్చేసి వాళ్ళ బంధువుల దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆడికి వెళ్ళిన తర్వాత వీరి మీద కేసు అయిన విషయం తెలుసుకున్న తర్వాత వీరు ఒకటేసారి అక్కడనే గ్రీన్ కార్డు తీసుకొని అక్కడనే ఉండడం జరిగింది. అయితే ప్రభాకర్ రావు వచ్చేసి వస్తా వస్తా అంటే హెల్త్ ఇష్యూ పరంగానే వెళ్ళాను, నేను ఖచ్చితంగా వస్తానని చెప్పడం జరిగింది. కానీ తర్వాత ఇక్కడ నుంచి అధికారుల మీద అంటే అధికారుల నుంచి వీళ్ళు ఫోన్లు పోయిన తర్వాత వీరు మాత్రం మాట మార్చే ప్రయత్నం చేస్తారు. సో ఒకటే అనుకోవచ్చు, ప్రభాకర్ రావు కానీ శ్రావణ్ కానీ మరో అధికారి కానీ వీరు ముగ్గురు మాత్రం అంటే ఇద్దరు మాత్రం అమెరికాలో ఉన్నారు, మరో అధికారి మాత్రం లోకల్లో ఉన్న మాత్రం వీరు విచారణకు రమ్మన్న ప్రతిసారి రాకుండా ముఖ చాటేసే ప్రయత్నం చేస్తారు అనుకోవచ్చు. అయితే దీనికి మాత్రం సిబిఐటి మాత్రం ఒక నివేదిక అమెరికాకు పంపడం జరిగింది. వీరి మీద కేసులు అయ్యాయి, ఖచ్చితంగా వీరు భారతదేశానికి రావాలి, వీరు వస్తే మాత్రం వీరు గతంలో కొన్ని ఫోన్ ట్యాపింగ్ విషయంలో వీరి మీద కేసులు అయ్యాయి కాబట్టి వీరికి అంటే భారతదేశానికి రప్పించే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి మాత్రం అమెరికా ప్రభుత్వం కూడా రానున్న రోజుల్లో ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని వాళ్ళని పంపించే ప్రయత్నం చేస్తారు అనుకోవచ్చు. సంపత్,
అయితే ఈ ప్రభాకర్ రావు ఇక్కడ ఎస్ఐబి చీఫ్గా ఉన్న సమయంలోనే అతను గ్రీన్ కార్డ్ అక్కడ ఎలా తెచ్చుకున్నారు? ఇదంతా ప్రీ ప్లాన్డ్గానే చేసుకున్నారా? మరి దీన్ని ఎందుకంటే గ్రీన్ కార్డు హోల్డర్గా ఉన్నారు కాబట్టి ప్రభాకర్ రావు అమెరికాలో అతను ఏ విధంగా తీసుకొస్తారు ఇక్కడికి?
ఒకటే సంపత్, గ్రీన్ కార్డ్ అంటే విషయం తెలుసుకుంటే ప్రస్తుత గతంలో ఇక్కడ ఎస్బీఐ చీఫ్ గా చేసిన ప్రభాకర్ రావు వచ్చేసి ఈ తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం పోయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ విషయం బయట రాగానే నా మీద కేసు అవుతున్న నమ్మకంతో భయంతో ఇక్కడ నుంచి అమెరికా వెళ్ళడం జరిగింది. అమెరికా వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా అంటే అధికారుల కింద ఫోన్ చేసిన నేను వస్తాను, ఈ రోజు వస్తాను, రేపు వస్తాను అని చెప్పి కాలయాపన చేసుకుంటూ మాత్రం ఒక 3 నెలలు దాన్ని తప్పించే ప్రయత్నం చేశాడు. అంతలోనే ఈ 3 నెలల కాల వ్యవధిలో అమెరికాలో ఉంటూ వాళ్ళ బంధువుల ద్వారా ఇక్కడ నుంచి గ్రీన్ కార్డు తీసుకోవడం జరిగింది. అయితే ప్రభాకర్ రావు A1 గా ఉన్న తర్వాత కూడా ఇక్కడ అధికారుల ప్రోత్సాహం ఉంటేనే కదా, అంటే ఇక్కడ ఉన్న అధికారుల మద్దతు ఉంటేనే కదా గ్రీన్ కార్డు తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడ నుంచి వెళ్ళి అతనికి సంబంధించిన డాటా మొత్తం అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ అధికారులు ఎటు చూస్తున్నారు, ఎటు నిద్రపోతున్నట్టు అనే ప్రశ్న మాత్రం వచ్చింది అనుకుంటే. ఏదేమైనా మాత్రము తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో కానీ అంత ముందు కానీ వివిధ శాఖ అధికారులకు కానీ పెద్ద స్థాయిలో ఉన్న అధిక రాజకీయ నాయకులు వీళ్ళ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ప్రముఖ పాత్ర పోషించిన అధికారులపై కేసులు అయ్యాయి, కొంతమంది జైలు కూడా వెళ్లారు. దీనిలో A1 గా ఉన్న ప్రభాకర్ మాత్రం ప్రస్తుతానికి మాత్రం వాళ్ళ కుటుంబ సభ్యులతో అమెరికాలో గ్రీన్ కార్డు హోల్డర్ జీవనం కొనసాగిన నేపథ్యం కనబడుతుంది. ఖచ్చితంగా వారిని ఇక భారతదేశంగా రప్పించే ప్రయత్నం కోసం మాత్రం రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఏ విధంగా దీన్ని తీసుకొస్తారని మాత్రం ఒక ధోరణి మాత్రం నెలకొంది. ఖచ్చితంగా వీరిద్దరిని అమెరికా నుంచి వెళ్ళి భారతదేశానికి రప్పించే ప్రయత్నం చేస్తున్నారు. వీరికి వచ్చిన తర్వాత వీరి మీద ఎటువంటి కేసులు పెడతారు, వీళ్ళకి ఏ విధంగా ముందు తీసుకెళ్లే ప్రయత్నం చూస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోవచ్చు.
Okay, thank you Sudhakar.